హాయ్ మూవీ లవర్స్ కోసం ఈ వీడియో తీశాను. చూడండి, ఈ సంక్రాంతి రేస్లో ఏమేమి మూవీస్ ఉన్నాయి, వాటి యొక్క బడ్జెట్ ఎలా ఉంది, స్టోరీ ఎలా ఉంది, అదేవిధంగా రన్ టైం, మూవీ టైం ఎంత ఉంది, హీరోస్ హీరోయిన్స్ ఎలా ఉన్నారు, ఒక స్టోరీ డీటెయిల్స్ ఏంటి, ఈ సంక్రాంతి రేస్లో ఏ సినిమాలు ఎక్కువ ఫ్యాన్స్ ఫాలోయింగ్ చూపిస్తున్నారు అన్న దాని గురించి ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ సినిమా వచ్చేసరికి గుంటూరు కారం. ఇది వచ్చేసరికి written and directed by Trivikram Srinivas, producer Radhakrishnan. అలాగే హీరో తారాగణంకి వస్తే మహేష్ బాబు, శ్రీలీల, మీనా కృష్ణన్ చౌదరి, జగపతి బాబు, రమ్య కృష్ణన్, అలాగే ప్రకాష్ రాజు మెయిన్ క్యారెక్టర్స్ ఉన్నాయి. ఇంకా మ్యూజిక్ ఎస్ఎస్ తమన్. అలాగే సినిమా రన్ టైం చూస్తే two hours forty two minutes ఉంది ఫ్రెండ్స్. అలాగే దీని యొక్క budget above one fifty to two hundred crores దాకా బడ్జెట్ అయితే ఉన్నది. సినిమా ఫుల్ యాక్షన్ డ్రామాగా వస్తున్నది. స్టోరీ పరంగా చూస్తే హీరో గుంటూరు సిటీకి కింగ్లా ఉంటాడు. అదేవిధంగా హీరోయిన్ ఏమో ఒక జర్నలిస్ట్గా ఉండి ఇల్లీగల్ యాక్టివిటీస్ని ఎక్స్పోజ్ చేస్తూ ఉంటుంది. వీళ్ళ ఇద్దరి యొక్క లవ్ ఎలా hero love heroine love follow అయ్యారు, ఈ యొక్క ఇల్లీగల్ యాక్టివిటీని ఎలా స్టాప్ చేశారు అన్నది మూవీ ఫ్రెండ్స్. Thank you. రెండో సినిమా హనుమాన్. ఇది యొక్క అతను బడ్జెట్ అయితే ట్వెల్వ్ క్రోర్సే. Written and directed by Prashanth Varma, producer వచ్చేసరికి నందన్ రెడ్డి. హీరోస్ చూస్తే తేజ సజ్జ, అలాగే అమృత ఎక్వైర్, వరలక్ష్మి, శరత్ కుమార్, రమ్య రాజ్ ఉన్నారు. మ్యూజిక్ అనుదీప్ దేవ్. అలాగే run time two hours thirty eight minutes ఉన్నది. ఇది ఫ్రిక్షన్ స్టోరీ సినిమా. కథకొస్తే ఒక అంజనాద్రి అనే ఒక విలేజ్ని అయితే సృష్టిస్తారు దీంట్లో డైరెక్టర్. ఆ హీరోలో హీరో ఏ విధంగా హనుమాన్ పవర్స్ పొందుతాడు, ఏ విధంగా ఫ్లైట్ అవుతాడు అన్నది సినిమా. దీనికి ఫాలోయింగ్ ఎక్కువ ఉన్నది, బడ్జెట్ తక్కువ, హీరో కూడా న్యూ హీరో. ఈ మూవీ కూడా సంక్రాంతి రేస్లో ఉన్నది. మూడో సినిమా సైందవ్. సైందవ్ Venkatesh hero, Sailesh Kolanu written and directed, produced Venkata Boyapalli. అలాగే హీరోస్ చూస్తే వెంకటేష్ దగ్గుపాటి, ఇంకా ఆర్యన్, శరత్ రెడ్డి, రమ్ని శర్మ, అంజీబ్ సాయ్ వీళ్ళున్నారు. మ్యూజిక్ వచ్చేసరికి సంతోష్ నారాయణ్. దీని యొక్క రన్ టైం వచ్చేసరికి టూ అవర్స్ త్రీ మినిట్స్. ఇంకా బడ్జెట్ ఎయిటీ ఫైవ్ క్రోర్స్ ఉన్నది. ఇది యాక్షన్ క్రైమ్ డ్రామాగా మూవీగా తెరకెక్కుతున్నది. దీనికి యొక్క ఏంటంటే స్పెషల్, ఇది వెంకటేష్ మూవీకి డెబ్బై ఐదవ ఫి ఫిలిము వెంకటేష్ మూవీకి. రీసెంట్గా ప్రీ రిలీజింగ్ ఈవెంట్ కూడా గ్రాండ్గా జరిగింది. అందరు హీరోస్ అలాగే డైరెక్టర్స్, ప్రముఖులందరూ వచ్చేసి ఇది ఒక స్పెషల్గా ఉన్నది వెంకటేష్కి అయితే. ఈ మూవీ కూడా థర్టీయత్ జాన్ రిలీజ్ అవుతున్నది. చూస్తే నాలుగో సినిమా ఈగల్. ఇది రవితేజది. Written and directed by Karthik Ghattamaneni, producer T G Vishnu Prasad and others ఉన్నారు. మెయిన్ పాత్రలో రవితేజ, అనుపమ పరమేశ్వరన్, నవదీప్, శ్రీనివాస్ శ్రీనివాస్ అవస్ అవసరాల. టైమింగ్ వచ్చేసరికి టూ అవర్స్ లెవెన్ మినిట్స్ ఉన్నది. ఈ సినిమా వచ్చేసరికి యాక్షన్ థ్రిల్లర్గా ఉన్నది. బడ్జెట్ వన్ ట్వంటీ క్రోర్స్ ఉన్నది ఈగల్. సో రవితేజ గురించి మనం కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. లేటెస్ట్ హిట్స్ తోటి మంచి ట్రెండింగ్లో ఉన్నాడు. సో ఈగల్ కూడా ఈ సంక్రాంతికి కి థర్టీన్త్న రిలీజ్ అవుతున్నది. థర్టీన్త్న mega old and mega heroes three heroes ఉన్నారు. అదేవిధంగా నెక్స్ట్ ఫిలిం చూద్దాం. నా స్వామిరంగ, నాగార్జున చేస్తున్నాడు. డైరెక్టర్ వచ్చేసరికి విజయ్ బిన్ని, రైటర్ వచ్చేసరికి ప్రసన్న కుమార్, ప్రొడ్యూసర్ వచ్చేసరికి శ్రీనివాస చిట్టు చిట్టుని. ఇంకా హీరో తారాగణం చూస్తే నాగు, అల్లు అల్లరి నరేష్, రాజ్ తరుణ్, అఖిలేష్ రంగనాథ్ ఉన్నారు. మ్యూజిక్ డైరెక్టర్ వచ్చేసరికి ఎంఎం కీరవాణి. రన్ టైం వచ్చేసరికి టూ అవర్స్ థర్టీ మినిట్స్ ఉన్నది. అదేవిధంగా బడ్జెట్ చూస్తే సిక్స్టీ ఫైవ్ క్రోర్స్ ఉన్నది. Story period action period action డ్రామాగా ఉన్నది. దీంట్లో చిన్న తారాగణం హీరోలు అల్లరి నరేష్, రాజ్ తరుణ్ కూడా నటించడం ఈ యొక్క మూవీకి ఇంట్రెస్ట్గా మలిచినది. ఎక్కువ తారాగణం ఉన్నది. ఇంకా నాగార్జున గురించి కూడా మనం ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. Thank you. Like and my like subscribe my YouTube channel. Thank you friends.